ప్రభునందు ప్రియులరా, ఆయన నామము శక్తిగల నామం. యేసయ్య నామంలో ఉన్న శక్తి అనుభవంలోనికి వచ్చిన వారికి బాగా తెలుస్తుంది. దేవుడు ఉత్తముడని రుచి చూచి తెలుసుకోమని లేఖనాలు సెలవిస్తున్నాయి. బైబిల్ ఎప్పుడూ కూడా గ్రుడ్డిగా నమ్మేయండి అని చెప్పలేదు. దేవుని రుచి చూడండి, ఆయన ప్రేమను రుచి చూడండి, ఆయన క్షమించే గుణాన్ని రుచి చూడండి, ఆయన దీన మనస్సును గుర్తించండి. చాలామంది యేసు ప్రభు ప్రేమను రుచి చూడకుండానే మాకు వద్దండి, మాకు అక్కర్లేదండి అని చాలామంది తృణీకరిస్తూ ఉంటారు. అయితే నీ దేవుడు నీ కోసం ప్రాణం పెట్టాడని, నీ కోసం ఈ లోకాన్ని దిగి వచ్చాడని, నీ కోసం శిలువలో మరణించాడని, నీవు నేను చెల్లించవలసిన పాప క్రయధనాన్ని యేసు ప్రభువే మన కోసం చెల్లించాడని ఎప్పుడైతే అనుభవపూర్వకంగా తెలుసుకుంటామో మన ఆనందానికి అవధులు ఉండవు. జీవిత పరమార్థంలోకి నువ్వు వస్తావు, కృపలో స్థిరపడతావు, మహిమతో నింపబడతావు. ఇప్పుడు దేవుని వలననే మనకు సహాయము కలుగుతుంది. నిజమే, దేవుడు మన సహాయకుడని అనేక లేఖన భాగాలు సాక్ష్యమిస్తున్నాయి. నీ శ్రమలో నీకు సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరేమో. నీ ఇబ్బందుల్లో నీకు సహాయానికి వస్తే మరలా వాళ్ళు ఇబ్బంది పడతామని చాలామంది దూరం అయిపోతున్నారేమో. కానీ నీ దేవుడు అలాంటి వాడు కాదు. నీ సమస్య ఎంత తీవ్రమైందైనా, నీ కష్టం ఎంత భయంకరమైందైనా, ఎలాంటి నష్టాల ఊబులోనే ఉన్నా నీకు సహాయం చేయడానికి ఎంతవరకు రావాలో అంతవరకు ఆయన రాగలడు. ఆమేన్, హల్లెలూయా. ఉన్నత స్థలము నుండి చేయి చాపి ఆయన జలరాశుల్లోంచి నన్ను పైకెత్తాడని కీర్తనాకారుడు అన్నాడు. ఆయన చెయ్యి చేరుకోలేని ప్రాంతం అంటూ ఏది లేదు ప్రపంచంలో. నువ్వెంత దిగజారిపోయిన అనుభవంలో ఉన్నా, ఎంత అట్టడుగు స్థానానికి నువ్వు వెళ్ళిపోయినా నా దేవుని హస్తం నిన్ను చేరుకోగలదు. దేవుని ప్రేమ నిన్ను చేరుకోగలదు. ఆయన వెలుగు నిన్ను తాకగలదు. అలాంటి గొప్ప దేవుణ్ణి ఆరాధిస్తూ ఆయన స్తుతిస్తూ ముందుకు సాగిపోదామా? కృంగిపోవద్దు, ప్రతి చిన్నదానికి అధైర్యపడద్దు, నీ కుటుంబంలో ఉన్న సమస్యలను చూసి బాధపడద్దు. కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేయండి, దేవుని వైపు చూడండి, లేఖనాలను పఠించండి, పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతి ఒక్కరూ చదివి దేవుని గ్రంథాన్ని అర్థం చేసుకోండి, ఆయన ప్రేమను తెలుసుకోండి. ఖచ్చితంగా మీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. మీ విషయంలో నేను చేస్తున్న ప్రార్థన కూడా అదే. దేవుడు మీకు అన్ని విషయాల్లో సహాయం చేయాలని దేవుని సేవకునిగా మీకోసం ప్రార్థన చేస్తాను.